అయితే తేడా ఉందా ఒప్పుకున్నా చేశారు
ఉంది, అందులో జీవో వచ్చింది. 18 లక్షలు అధికారికంగా రికవరీ చేశారు కాంట్రాక్టర్ దగ్గర నుంచి. అంటే ఇంకా మనం పేమెంట్ చేయలేదు కాబట్టి.
ఒకటి, అలాగే అన్ని కూడా మలేరియా ఇవన్నీ ఉన్నాయి, డెంగ్యూ కూడా ఉన్నాయి. ఎక్కువ ప్లేట్లెట్స్ పడిపోవడం ఇటువంటివన్నీ పేషెంట్ ఏ హాస్పిటల్ చూసినా నిండిపోయి ఉన్నారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఖాళీ లేదు. అలాంటిది ఎక్కడ ప్రాబ్లం అనేది మేము గుర్తించి 28 వార్డుల్లో కూడా ఆశా వర్కర్స్ కానీ శానిటేషన్ విషయంలో కానీ అలర్ట్ చేసి ఒకసారి మీటింగ్ లాగా ఏదో పెట్టి చేయాలని చెప్పి, అలాగే ఫాగింగ్ మిషన్ కానీ బ్లీచింగ్ కానీ ఇవన్నీ కూడా యూజ్ చేయాలంటే అటువంటిది ఈ 28 వార్డులో ఏ వార్డు అయితే ఎక్కువ జ్వరాలు ఉన్నాయో తెలుసుకొని ఆ వార్డుని ప్రిఫరెన్స్ ఇవ్వడం కూడా ఈ బ్లీచింగ్ కానీ ఎక్కువ చేయడం అలాగే చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే పరిశుభ్రత గురించి మాత్రం అవేర్నెస్ క్యాంప్ పెట్టడం, అదేవిధంగా ప్లాస్టిక్ నిర్మూలన గురించి ఒకటి, ఇవన్నీ అవేర్నెస్ క్యాంప్ ఎక్కువ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పేసి మన కలెక్టర్లకు చెప్పారు. డీకి రావని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే స్తంభాలు వేయడానికి జేసీబీ అది ఉండాలేమో గొయ్యి పెట్టాలని చెప్పి జేసీబీ అది కూడా పట్టుకెళ్తే జేసీబీ అవసరం లేదు, అది గుంపు దిగిపోతుంది, దాని లేరు కూడా ఎంతో లేదు, చాలా తక్కువ ఉందన్నమాట. ఉన్నదంతా మట్టిని ఇసుక. మరి ఆ కాంట్రాక్ట్ బిల్లు అయ్యిందో లేదో నాకు తెలియదు, ఇంకా బిల్లు ఇచ్చేసారండి. బిల్లు అయిపోయింది ఆ కాంట్రాక్ట్కి. నేను ఆ టైంలో గతంలో వేసిన రోడ్డు అంటే వైసీపీ టైంలో వేసిన రోడ్డు అది ఎవరు తినేసాడు ఇది అని మేము కామెంట్ చేయగానే ముందైతే నాణ్యత అయితే మాత్రం లేదు అందులో.
ఏం చెప్పలేదండి. ఎమ్మెల్యే గారు చెప్పారండి, అది చెప్తున్నారండి అమ్మ మనకి.
నేను అది కాదని అనేది రోడ్డు కంపల్సరీ సార్. మీరు చూడండి ఒకసారి, లేకపోతే కమిటీ కింద వేయండి, ఆన్లైన్ కూడా పిలండి.
ఇంతకు ముందు మీకు అందరికీ తెలుసు, మన గౌరవ స్పీకర్ గారు ఆ రోడ్డు నాణ్యత గురించి కంప్లైంట్ చేయడము, దాని తరిమెల విజిలెన్స్ వారు ఎంక్వైరీ చేయడము, ఆ రోడ్డుపై కొన్ని డిఫెక్ట్స్ ఉన్నాయని పాయింట్అవుట్ చేయడము, దాని మీద ముగ్గురు అధికారులు, నలుగురు అధికారులపై డిసిప్లినరీ యాక్షన్ సిఫార్సు చేయడము, ఛార్జెస్ ఫ్రేమ్ చేయడము, అలాగే కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఆ వర్క్ మించి వల్లే 18 లక్షలు రికవరీ కూడా పెట్టడం జరిగిందండి. మన రేపు వాళ్ళు కోర్టు కూడా వెళ్ళారు పేమెంట్ చేయమని. రేపు అటువంటి పరిస్థితి వస్తే ఈ కార్యక్రమం ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ గవర్నమెంట్ స్థాయిలో తీసుకోవడం జరిగింది, జరుగుతుంది. అలాగే రికవరీ 18 లక్షలు ఏదైతే ఉందో రేపు బిల్లు ఇచ్చే పరిస్థితి వస్తే ఈ 18 లక్షలు కూడా రికవరీ చేసే పరిస్థితి కూడా ఉంటుందని తమ తెలియజేస్తుంది.
అదే సార్,
గవర్నమెంట్ వారు తేల్చింది, వాళ్ళు పూర్తిగా ఆ రోడ్డుని స్టడీ చేసి మెజర్ చేసి వాళ్ళు ఇచ్చిందే, మనం చేసేదే మనం ఏదైతే మన రేపో మాపు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు గవర్నమెంట్ మనం రాయాల్సిన అవసరం ఉంది.
మళ్ళీ మనం
అది ఇచ్చే పరిస్థితి 18 లక్షలు కూడా రికవరీ చేయడం జరుగుతుంది కంపల్సరీగా. మీరు చెప్పింది అయితే వాస్తవమే, నాణ్యత లోపాలు ఉండడం వల్ల విజిలెన్స్ వాళ్ళు పాయింట్అవుట్ చేస్తే కాస్తారు.
అలాగే అన్ని సచివాలయాల్లో కూడా హార్డ్వేర్ ఏదైతే కావాలో డేటా తీసుకుని
ఏమో బ్లీచింగ్ అడుగుతున్నామంటే అట్లా ఇవ్వట్లేదండి. సచివాలయం పక్కన ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర శుభ్రం నాచు పడేసి చాలా మంది పడిపోతున్నారు కూడా, జనాలు కూడా. అయినా పట్టించుకోవట్లేదు. సచివాలయం కూడా అడిగితేనే మమ్మల్ని మాకు ఇవ్వట్లేదు అని అంటున్నారు చిట్టిబాబు గారు. ఫోన్ చేసినా సరే ఎందుకు రాలేదు? 2 నెలలు బట్టి అడుగుతున్నారండి.
అలా కాదమ్మా,
చూడండి ఎలా ఉందండి, నాచు పడేసి.
అది కదమ్మా, అది మా సెక్రటరీ కూడా నాకేం చెప్పలేదు.
జనాలు కూడా అది సచివాలయం పక్కనే కూడా ఉందండి.
అది మూసేస్తాం.
అది
ఇప్పుడు అబద్ధాలు పర్లేదు, లేకపోతే లేదని చెప్పండి. ఉంటే ఉన్నది ఇవ్వడానికి, మరి ఉన్నప్పుడు ఇవ్వడానికి ఏమి?
క్వార్టర్ ఉందండి, పర్చేజ్ చేసాం క్వార్టర్. అలాగే
ఐదో వాటి, ఆరో వాటి, ఏడో వాటి దాకా వెళ్తుందండి వాటర్. అదేమో దానికి మెట్లు కూడా సరిగ్గా లేవండి. శుభ్రంగా మెట్లు కూడా పోయి ఆ పెచ్చులు కూడా రాలిపోతున్నాయి. ఆ తుప్పలు కూడా అందులో చాలా పాములు కూడా వచ్చేస్తున్నాయండి. అక్కడ వీధిలో ఉంది ట్యాంక్ కూడా.
ప్రపోజల్స్ వాట్సాప్లో గ్రాంట్ కింద పెడతాం మేడం గారు.
ఐడెంటిఫై చేస్తాం తప్పకుండా అవన్నీ. దానికి నోటీస్ లేదు. కాబట్టి నోటీస్ స్పీకర్ గారు కూడా నోటీసులు అందరూ ఇవ్వమని చెప్పడం మీద మనం ఒక విడత నోటీసులు కూడా ఇచ్చాము. చాలా మంది కొంత రెస్పాండ్ అయ్యారు, కొంత రెస్పాండ్ అవ్వలేదు. అయినప్పుడు కూడా మన డిపార్ట్మెంట్ పరంగా మన కార్యక్రమం చేస్తాం.
అయితే ఇప్పుడు స్పీకర్ గారు 5 కోట్లు ఏదో తీసుకొచ్చారని అంటున్నారు. దానికి కొత్త రోడ్లు వేస్తారా, మరమ్మతులు చేయడానికి కూడా ఆ డబ్బులు వాడతారు? పాతవి ఏమైనా డ్యామేజెస్ ఉంటే లేకపోతే రోడ్లు ఏమైనా పాడైతే దాన్ని కూడా వాడతారు.
ఏమండి చాలా అంటే మీరు అడ్వకేట్ గారు చక్కగా అన్నీ మీకు తెలుసు. మనం స్పెసిఫిక్గా రోడ్లు పెట్టాము, ఏ వర్క్ శాంక్షన్ అయింది. ఏదైనా గ్రాంట్ వచ్చిందంటే క్యాపిటల్ వర్క్స్ పెడతాము, మెయింటెనెన్స్ ఎప్పుడు పెట్టమండి.
అంటే నేను ఓకే,
మెయింటెనెన్స్ ఎప్పుడు పెట్టాం. Any grant work 15th finance కానీ విఎంఆర్డిఏ కానీ ఇవన్నీ కూడా అవన్నీ మనం లిస్టు పెట్టాము.
అంటే దానికి మన కౌన్సిల్కి అలాంటి పవర్ ఏమీ లేదంటారా? ఆ డబ్బులు మనం ఎక్కడ వాడుకోవాలో మనం డిసైడ్ చేసుకోవడానికి లేదా?
లేదండి, లేదు లేదు లేదు. ఇది VMRDA fund, it is discretionary power of the honourable MLA or గౌరవ స్పీకర్ గారు.
స్పీకర్ గారి పవర్ నేను కాదని అనట్లేదు.
అది విఎంఆర్డిఏ ఫండ్, మన ఫండ్స్ అయితే మన ఇష్టం, మున్సిపల్ ఫండ్స్ మన అందరం కౌన్సిల్ ఏమనుకుంటే అది అవుతుంది.
ఈ
విఎంఆర్డిఏ గౌరవ స్పీకర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చిన దాని మీద రెండో విడత ఆల్రెడీ మొదటి విడత 4 కోట్ల 11 లక్షలు ఇచ్చారు. ఆల్రెడీ 90% వర్క్ అయిపోయింది. సరే, మన ఆధ్వర్యంలో జరిగింది, మన కౌన్సిల్ చేసింది.
అంటే నేను అనేది నా డౌట్, నాకు పూర్తిగా తెలియదు.
చెప్పండి సార్.
నేను అడిగేది ఏంటంటే ఏదైతే మనకి అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ ఎక్కడ రిక్వైర్మెంట్, ఎక్కడ నెసరీ ఉందో అలా ఏమైనా కొంత ఫండ్స్ మనం కేటాయించడానికి ఉంటుందా?
అయిపోయింది.
మనకు ఆ పవర్ లేదా?
లేదండి, లేదు లేదు.
ఆ పవర్
విఎంఆర్ ఇది మన ఎక్స్టర్నల్ డిపార్ట్మెంట్ విఎంఆర్డీఏ గారికి ఇచ్చింది. విఎంఆర్డీఏ వాళ్ళు శాంక్షన్ చేసేటప్పుడు అక్కడ స్థానిక ప్రభుత్వం తరఫున స్థానిక ప్రతినిధి ఎవరున్నా ప్రభుత్వం తరఫున ఆయన సిఫార్సు తీసుకుంటారు తప్పించి ఇక్కడ ఎక్కడన్నా ఆనవాయితీ అది.
ఆయనకైనా ఉందంటే అంటే ఏమైనా ఎలాంటి డ్యామేజ్ ఉన్న దగ్గర వేయడానికి
మేము మీరు రికమెండేషన్ ఇవ్వమండి సార్, పలానా దగ్గర పలానా బాగోలేదు, మీరు ఇవ్వండి రికమెండేషన్.
రిప్రజెంటేషన్ కాదండి.
సరే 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 మళ్ళీ మేము లాంగ్ లాంగ్ అయిపోయినా మేము చెప్పలేము. ప్రతి విషయం మన వార్డుకి ఇది ఒక్కటి కావాలి బాబు, ఇది ఒక పోల్ కావాలని అరిసాం. కనీసం దానికి ఏం రెస్పాండ్ అయ్యారా? మేము ఉండండి, నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి, మీరు మాట్లాడుకుంటే నేను అడ్డు రాలేదు కదా.
మీ వల్ల కాలువ కాయించలేదు
ఇంకో విషయం అలాగే అయ్యన్న పాత్రుడు గారి గ్రాంట్ తీసుకొచ్చి ఇంటి చుట్టూ లైట్లు వేసేసుకొని, ఇంటి చుట్టూ గోడలు కట్టేసుకొని, ఇంటి చుట్టూ రోడ్లు వేసుకోవట్లేదు కదా. 28 వార్డులు కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కమిషనర్ గారు అడగండి, 28 వార్డులకి మీ వార్డు నా వార్డు కాదు, మున్సిపాలిటీ అయింది. ఆయన అయినప్పుడు మనం స్పీకర్ గారు మున్సిపాలిటీ, అలాంటప్పుడు 28 వార్డు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అది తప్ప మా ఇంటి చుట్టూ ఏ పెట్టేసుకొని అది చేయట్లేదు.
అదే నేను అనేది ఆయన చేయింది.
నేను చెప్పానండి, మీరు కమిషనర్ గారు చెప్పారు, మీరు ఏమన్నా ఊళ్ళో కావాల్సి ఒక ఏదో ఎమ్మెల్యేగానో లేకపోతే వేరే ఏదైనా రిఫరెన్స్ ఇవ్వండి. వారేం చేయకపోతే మీరు అడగడానికి అర్థం ఉంది. ఈ ఎమ్మెల్యే స్పీకర్ గారు తెచ్చారంటున్నారు, స్పీకర్ గారు తెచ్చారంటున్నారు, సీఎం గారు ఇచ్చారనకపోతే మరి ఎవరు ఇచ్చారని చెప్పాలి, ఎవరు ఇచ్చారని చెప్తారండి.
అంటే తేలేదని ఆయన అంటే ఏమైతే స్పీకర్ గారు కాదు, అదే
అది మీరు ఐడెంటిఫై చేసి అడుగుతున్నారు కాబట్టి నేను ఆన్సర్ చెప్పాను.
ఆ స్పీకర్ గారు ఆయన
నేను చెప్పాను, మీరు ఆ విఎంఆర్డిఏ ఆయన కష్టపడి తెచ్చారు, తెచ్చి 28 వార్డులు కూడా ఇచ్చారు. పార్టీలకు అతీతంగా. మాలా ఎవరు చేయరండి, పార్టీలకు అతీతంగా ఎవరు చేయరండి. మేము ఉండే చేసుకుని చెప్తున్నాం.
మేము అమౌంట్
మీరు కావాలంటే లాస్ట్ 3.5 సంవత్సరాల ఎజెండాలు తీయండి, మళ్ళీ ఇప్పుడు ఈ 1.5 ఇయర్ ఎజెండాలు తీయండి, తీసి ఏంటన్నది మీరు చూడండి. ఎక్కడైనా నామినేటెడ్ వర్క్ ఉందా? లేదు. మీరు చూసుకోండి, అన్ని టెండర్స్కి వెళ్తున్నాం, అంతా నీతి నియమాలతో చేస్తున్నాం. ఏదైనా ఉంటే ప్రజలకు కావాల్సినవి అడిగి చేయించుకుంటే బాగుంటుంది. అంతే ప్రతిదీ పిన్ పాయింట్ చేసి ఇదేదో మచ్చలాగా చూపించడం అంత కరెక్ట్ కాదేమో మేము అనుకుంటున్నాం.
మీరు 5 కోట్లలో ఎక్కడైతే మెయిన్ రోడ్స్ వేయడానికి ఉందా లేకపోతే రిపేరింగ్ కూడా అవకాశం ఉందా అని అడుగుతున్నాను.
రిపేరింగ్ లేదండి బియ్యం.
రోడ్ డెవలప్మెంట్
అది ఒక్క నిమిషం, రోడ్లే కదా మీరు చెప్తున్నారు. ఆర్ఎంబీకి ఆల్రెడీ ప్రపోజ్ చేశారు. ఆర్ఎంబీ నుంచి ఒక 2 మంత్స్ లో అవుతుంది కూడా.
మనం నుండి ఏమైనా చేశారా మున్సిపల్ ఆఫీస్ అంటే
మున్సిపల్ ఆఫీస్ కాదు కదండి,
ఆర్ఎంబీ మున్సిపాలిటీ ఆర్ఎంబీ
ఆర్ఎండ్బి
మార్చేస్తామా?
అదే ఇప్పుడు 4 ఇయర్స్
మున్సిపాలిటీ ఆర్ఎంబీకి ఎలాగ
మార్చాలా?
ఆర్ఎంబీ వాళ్ళు కాదు సార్
మన మున్సిపల్
మనం పెట్టిన
గారు మొత్తం అంతా తెలుస్తుంది.
మీరు
ఆర్ఎంబి రోడ్, ఆర్ఎంబి రోడే, మున్సిపాలిటీ రోడ్.
ఆయన రోడే చేస్తారు
మనకి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి స్పీడ్గా చేయండి.
తర్వాత సార్
అంటే మీరు లాస్ట్ కాదు, మీరు లాస్ట్ గవర్నమెంట్ లో అలా
ఇప్పుడు ఏ స్పీకర్ గారు తలుచుకుంటే 24
సార్
మీరు లాస్ట్ గవర్నమెంట్ అలా చేసుంటే చెప్పండి, మేము కూడా చేస్తాం సార్.
గంటలు అంతకన్నా పెద్ద రోడ్డు అంతకన్నా పెద్ద చేసేవాడి. కానీ
అమ్మా,
ఆర్ఎంబీ
ఇప్పుడు మేము వేసిన రోడ్లో ఉన్న ఒకటే పూర్తయిన పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది.
అందుకని పెద్దదే చేస్తారు, అందుకే కదండి డొక్కబడింది, అందుకే కదండి డొక్కబడింది.
మీరు పెద్దదే
ఏమండి, మేము వేసిన రోడ్లు
ఒక మాట, మీరు 5 సంవత్సరాలు చేసి అన్ని పెద్ద పెద్ద చేయాలి బాబు, చిన్న చిన్న ఎక్కడ చేశారు?
ఏమండి, మా పాత గవర్నమెంట్, మా గవర్నమెంట్ విమర్శించాం కాదండి.
అన్ని పెద్ద పెద్ద చేశారు. వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నారు సార్, వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నారు.
ఒక చేయండి చేయండి,
మీరు 5 సంవత్సరాలు చేసి పెద్ద పెద్ద ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. అదే చర్చకి సిద్ధం, అది దానికి తప్పలేదు, దానికి తప్పలేదు.
నేను తీయండి తీయండి, ఇప్పుడే
ఒక ఎజెండా రిలీజ్ చేద్దాం సార్.
పెట్టండి, మేము రెడీ.
మంచిది.
మీ సంవత్సరమే కావాలో మా సంవత్సరమే కావాలో వచ్చి పెట్టండి.
మీరు ఆ సంవత్సరాల్లో ఏం చేశారో, మేము సంవత్సరాల్లో ఏం చేసామో మున్సిపాలిటీ మీరే టైంలో ఎంత గ్రాంట్ ఇచ్చారు, ఎన్ని వర్కులు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, రికార్డు తీయండి.
పెడతాను. చైర్పర్సన్
ఈ సంవత్సరంలో ఎంత గ్రాంట్ వచ్చింది, మున్సిపాలిటీ వరకు ఎంత వరకు ఖర్చు పెట్టారు తీయండి సార్. ఏం తప్పులేదు ఆ రోజు. ఇప్పుడు ఎజెండా ఎలాగేస్తున్నారో అప్పుడు అందరికీ కూడా ప్రతి కౌన్సిలర్ కూడా టేబుల్ మీద
నాకు ఇన్పుట్ ఇస్తాను. మీరు ఇందాక అన్నారు కదా, ఇన్పుట్ ఇందాక ఆర్ఎండ్బి రోడ్డు గురించి అన్నారు కదా, ఆర్ఎండ్బి రోడ్డు ఆ రోజు మున్సిపాలిటీ వేసిందని చెప్పి ఈ ముగ్గురు ఆఫీసర్స్ మీద ఆర్ఎండ్బి యొక్క అనుమతి తీసుకోకుండా మీరు ఎందుకు వేశారనేది కూడా వీళ్ళ మీద ఛార్జెస్ క్రియేట్ చేశారు.
తప్పకుండా లీగల్గా మీరు
ఒకటి మరి అదే కదా వాళ్ళ ఛార్జ్ ప్రధానంగా నువ్వు ఆర్ఎండ్బి రోడ్డు నువ్వు మున్సిపాలిటీ ఎందుకు వేసావు, వాళ్ళ మీద ఛార్జెస్ క్రియేట్ చేశారు.
ఇప్పుడు వాళ్ళు తెలుస్తుంది బాబు, ఇలా తెలియదు.
ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు మనం ఈ ఆర్ఎండ్బి రోడ్డు శారదా నగర్ లో కూడా అదే జియో బేస్ చేసుకొని మళ్ళీ వర్క్ పాంచాల్సి వచ్చింది. శారదా నగర్ మనం కొన్ని
సార్, మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో మాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది.
చేస్తాను
ఆన్ పేపర్ కావాలి.
నోట్ చేసుకోండి కమిషనర్ గారు, నోట్ చేసుకోండి.
ఇప్పుడు నేను చెప్పానండి రోడ్డు అభి సెంటర్ రోడ్డు తాలూకా రికార్డు డిఈ గారిని అడిగితే ఏమన్నా అది ఎవరు వేసారు కాంట్రాక్ట్ ఏంటి దాని పొజిషన్ ఏంటి ఏది? అది అడిగితే ఇవ్వలేదండి ఆ రోజు.
ఇప్పుడు తీసుకోండి, మీ దగ్గర ఉంది కదా పాత రికార్డు, కొత్త రికార్డు అన్ని మీ దగ్గర ఉన్నాయి కదా.
అప్పుడు ఆర్టీఆర్లో పెడితే ఉండండి, నేను చెప్పినా ఉండండి. ఆర్టీఆర్లో పెడితే వెళ్ళి అడిగితే ఆర్టీఆర్లో నెల రోజుల దాకా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి రవి గారు మీరు ఉన్నారు అప్పుడు పెద్ద గొడవ అయింది. మేము వచ్చి అడిగితే మీ రోడ్డు గురించి కనీసం దాని కొటేషన్ అడిగి ఇచ్చారు కాదు.
సార్ ఒకటి చెప్తాను, అయ్యా పనులు జరపకుండా నా మీరేదో పాత స్టోరీనే చెప్తూ కాలయాపన చేయొద్దనే నా విన్నపం.
ఎందుకు మీరు అడుగుతున్నారు?
అయ్యా, మాకెంత అయితే మా కాదండి,
మీరు అడుగుతున్నారు కాబట్టి మేము చెప్తున్నాం. మీరు మీరు ఏ
చేస్తారని చెప్పి రోడ్లన్నీ తవ్వేసింది మీరే.
కాదు కాదు, రీసెంట్ గా
రీసెంట్ గా పాత కన్నాలు కూడా ఉన్నాయి.
కాదు సార్, అప్పుడు
ఇప్పుడున్న కన్నాలు అవి కాదు ఇప్పుడు.
సీసీ రోడ్లన్నీ తీసేసిన కన్నాలు ఉన్నాయి. తీసేసిన కన్నాలు ఉన్నాయి. ఇదే ఇక్కడ అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే జనరల్ ఫండ్ నుంచి 3 కోట్లు రిలీజ్ చేస్తున్నాము, ఆ కన్నాలన్నీ కప్పుతామని చెప్పి మీ గవర్నమెంట్ లో చెప్పారు. అది రిలీజ్ చేయలేదు, ఆ కన్నాలు కప్పలేదు, ఆ వాటర్ పైప్ లైన్ కి సర్వీస్ కూడా ఇవ్వలేదు. ఏమంటే ఇవన్నీ అప్పుడు జరిగిన కన్నాలే.
సార్, ఇప్పుడు పడ్డ కన్నాలు, ఇప్పుడు పడిన కన్నాలు పరిస్థితి
సీసీ రోడ్లన్నీ పోయినవే. ఒక్క నిమిషం, మీరు నర్సీపట్నం మున్సిపాలిటీలో పాత రోడ్లకు మళ్ళా కన్నాలు పూడ్చుతామంటారు తప్పించి డెవలప్మెంట్ అవ్వాల్సిన కొత్త రోడ్ల గురించి పట్టించుకోవట్లేదు. 20-30 సంవత్సరాలుగా సీసీ రోడ్లు లేవు. ఆ రోడ్లు లేని మన మున్సిపాలిటీ లాస్ట్ 5 సంవత్సరాల్లో కూడా కొన్ని కొన్ని జరిగాయి. ఈ 5 సంవత్సరాల్లో మీకు మనం 4.5 సంవత్సరాలుగా ఉన్నాం. 4.5 సంవత్సరాలుగా ఉంటే నా వార్డుకి మొత్తం 5 సంవత్సరాలు లాస్ట్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు కలిపి 50 లక్షల రూపాయలు ప్రతి వార్డుకి మీరు ఇచ్చింది 50 లక్షల రూపాయలు ఇస్తే ఈ రోజు సంవత్సరం 3 నెలల్లో 1,07,00,000 రూపాయలు అయ్యన్న పాత్రుడు శాంక్షన్ చేయడం జరిగింది. అదంతా కూడా మీరు అంటే మసిపూసి మారేడుకాయ చేయాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఎజెండాలో వస్తుంది. వర్క్ కంప్లీట్ అయిందా, వర్క్ క్యాన్సిల్ అయిందా అనేది అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఏదో అడుగుతున్నాం, కరెక్టే మీరు అడుగుతున్నారు, బోర్డు పోడ్చలేరా అని అడుగుతున్నారు. అది జనరల్ ఫండింగ్ లో పెట్టించి మీ వార్డులో ఏంటంటే మీరు అడగండి.
నేను చెప్పాను, మా వార్డు కాదు, నేను మెయిన్ రోడ్డే చెప్తున్నాను. నా
మీరు ఎందుకు ఎలా చెప్పాల్సిందే.
ఆర్ఎండి కావాలి.
లేకపోతే అయ్యన్న పాత్రుడు
త్రూ కమిషనర్ పంపిస్తాం. త్రూ కమిషనర్ కాదు, త్రూ కౌన్సిల్ వార్డు నుంచి పంపించండి.
లేకపోతే మొత్తం అంతా వచ్చి స్పీకర్ గారికి ఇవ్వండి. కాదు, మొత్తం అందరూ వచ్చి స్పీకర్ గారికి ఇవ్వండి.
ఇప్పుడు అందుకనే చెప్పేది అది నా
నేను అదే చెప్తున్నాను, మీరు బాధ్యత గల పౌరుడు కాబట్టి మొత్తం అంతా వచ్చి స్పీకర్ గారికి ఇవ్వండి.
ఈవేళ అందుకే కౌన్సిల్ ఆయన దృష్టిలో పెడతాం, కౌన్సిల్ దృష్టి
మిమ్మల్ని సార్, డైరెక్ట్ గా
ఇప్పుడు నాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది. అది నా ఇంటి కాదు కాదండి, నా ఇంటి
డైరెక్ట్ కదా.
మున్సిపాలిటీలో మెయిన్ రోడ్లు ఇబ్బందులు బోర్డు మేడం గారు
అదే ఏంటి మేడం ఏంటి
కాదు చంద్రబాబు గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆర్ఎంబి రోడ్డు.
మెయిన్ రోడ్
అదే నేను ఆన్ పేపర్ మీద రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్ అని చెప్తాను.
రాజేష్ గారు ఒకసారి ఈ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మన బొడ్డుపల్లి ఇలా సోమవారం రోడ్డు, కోట
కాదు కాదు, ఇవన్నీ రిప్రజెంటేషన్స్ ఇస్తేనే వర్క్ చేస్తున్నారా?
ఇబ్బందులు ఉన్నాయి. మన కౌన్సిల్లో తీర్మానం చేసి మన కౌన్సిల్ ద్వారా ఆర్ఎంబి డిఈకి లేదా స్పీకర్ గారికి ఎవరికో ఇద్దామనేసి అంటున్నారు ఆయన. అది నర్సీపట్నం డెవలప్ గారు మా ఇంటి చుట్టూ వెళ్తారు.
అదేనండి, అదేనండి. అయ్యో కాదు, లాయర్ గారే ఆయన.
కాదు కాదండి, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి.
మొత్తం నేను చెప్పింది సంబంధం అంటే ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఉన్నాయి ఆర్ఎంబి రోడ్లు, మన మున్సిపల్ కౌన్సిల్
కమిషనర్ గారికి కూడా చెప్పొచ్చు.
ఓన్లీ ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి సార్,
తీర్మానం చేసి
అంటే మేము ఇస్తాం,
ఆయనకి ఇవ్వండి. నేను అదే చెప్తున్నాను. మీరేంటి మొత్తం అంతా అందరితో మాట్లాడుతున్నాం, మాట మీద నిలబడట్లేదు అంటున్నారు.
మేము ఇస్తాం, మేము ఇస్తాం, ఖచ్చితంగా మేము ఇస్తాము. అంటే నేను ఒక నిమిషం, నేను ఇస్తాను.
ఆన్ రికార్డ్ ఉంటుంది కదండి.
అంటే ఈ తీసుకెళ్ళి సమస్య ఉందో సమస్య పరిష్కరించమని చెప్తాను.
అది కూడా తెలియకపోతే మీ మాట ఏంటండి? అది కూడా
కాదండి, రోడ్డు బాగాలేదు, పోలీస్
పోలీస్ స్టేషన్ కాదండి, మున్సిపాలిటీ బాధ్యత
గురించి మున్సిపల్ కమిషనర్కి ఇస్తారా?
స్టేషన్ కమిషనర్ సంబంధం ఏంటి?
ఇది, మున్సిపాలిటీ బాధ్యత.
ఆర్ఎంబీలో ఆయనకి సంబంధం ఏంటండి?
మన పరిధిలో జరిగింది ఏదైనా కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత కౌన్సిలర్ గా మనకు ఉంది.
కమిషనర్ గారు రేపు ఏం చేయండి
దాన్ని ఆయన రెక్టిఫై చేసుకుంటారు.
Sir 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 sir
ఆయన ఎమ్మెల్యే గారి దగ్గర పెడతారో, ఆర్డర్ గారి దగ్గర పెడతారో, ఎక్కడ పెడతారో ఆయన బాధ్యత.
ఆయన ఏం మాట్లాడతారు?
మీరు అన్నదానికి నేను ఆన్సర్ ఒకటి చెప్తాను.
ఆయన ఏం మాట్లాడతానంటే, ఇప్పుడు ఇరిగేషన్ సమస్య ఉంది సార్ మాకు. నేను ఆర్ఎం మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఎలా ఉంటుంది? సేమ్ టు సేమ్ ఆయన కూడా అదే మాట్లాడతారు. మళ్ళీ లా చదువుకున్నాడు, లా పెద్ద డిగ్రీ ఉంటుంది.
ఏమండి, మన బాధ్యతగా కౌన్సిల్లో మాట్లాడతామండి.
ఆపండి సార్, ఆపండి, ఆపండి.
కౌన్సిల్ బాధ్యతగా మా బాధ్యతగా మాట్లాడతాం,
మీరు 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 ఉంటే అదే కౌన్సిల్లో బాధ్యత ఉంటే ఈరోజు డిఈ గారు ఎక్కడ ఉన్నారు, వెళ్ళి ఇవ్వండి.
ఇస్తాం, ఎక్కడ ఇస్తాం. ఇప్పుడు కౌన్సిల్ బాధ్యత తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉందండి.
మరి మొత్తం అంతా ఇక్కడ ఎందుకు పెన్ పాయింట్ చేయడం? మొత్తం అంతా ఇక్కడే
మా రుణం మీకు తెలివైన వాళ్ళు, మా మేము చెప్పాం, మీరు
అనవసరమైన టాపిక్ అదండి.
మీరే చెప్తున్నారు.
అధికారంలో ఉన్నారు, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, మీరు ఏదైనా చేయగలరు. మాకంటే ఏ ఛాన్స్ లేదు, మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. చేస్తే చేయడం మానే దానికి ఏమంటే చేసి బట్టలు ఉతికేసి ఇక్కడికి వచ్చేసిందని చెప్పారు.
అదే నేనే అంటున్నా రిప్రజెంటేషన్.
చెప్పి వీళ్ళ దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ ఒక బృందంలా వెళ్ళి సిమెంట్ బదులు ఏం వేసారో తెలుసు, ఇసుక బదులు ఏం వేసారో తెలుసు, ఇవన్నీ దగ్గర నుండి చేయించి ఆఫీసుల చేత చేయించి మీరు లాస్ట్ ఏమైందంటే లాస్ట్ ఆఫీసులు పోతారు, మనం బాగానే ఉంటాం, పోయిన వాడిపోతారు. మళ్ళీ అదే తప్పు చేయమని చెప్పి మీరు చెప్పడం కరెక్ట్ కాదు. రెండో విషయానికి వస్తుందంటే ఇప్పుడు 16 కోట్ల 16 పైసలు కూడా రాలేనటువంటి గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్. మరి ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు 26 కోట్లు, సుమారు 21 కోట్లు రెడీలో పెట్టి ఈ రోజు వర్కులు మనకు ఇవ్వడం జరిగింది 1.5 ఇయర్ లోను. మరి ఒక మాట అన్నారు సభ్యులు, 1.5 ఇయర్ లో మేమేం చేసాం మీరేం చేసామని. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్కరు మాట మీద నిలబడి ఉంటే ఇప్పుడే డేట్ ఫిక్స్ చేయండి. 1.5 ఇయర్ కి కూడా మీరు తీసుకురండి ఎజెండా. నేను 1.5 ఇయర్ లో ఎజెండా నేను తీసుకొస్తాను. ప్రతి మాట కూడా ఇరవై మాట చిత్తశుద్ధి ఉంటే పెట్టండి, ఈ రోజు డేట్ ఫిక్స్ చేయండి అని ఈ రోజు చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అంతేగాని ఇప్పుడు ఈ రోజు 6 కోట్ల పైన వర్కులు ఉన్నాయి ఎజెండాలో.
నేను చేయట్లేదు.
6 కోట్ల వర్కుల గురించి అయినా ఇది కావాలి, దీని గురించి చెయ్యాలి అని చెప్పి ప్రతిపాదన చేసి మనందరూ ఒక మాట మీద ఉండాలి తప్ప చేసినటువంటి దాని గౌరవం లేకుండా చేయలేదనేది భావంతో ఒక వక్రీకరించి ఇటువంటి మాట్లాడటం కరెక్ట్ కాదు. మీకు అభివృద్ధి కనిపిస్తుంది, ఎజెండా కనిపిస్తుంది, ఎక్కడా కూడా దాపుడు ఏం లేదు. ఎజెండా మనం చదువుతున్నారు, ఎక్కడ చూసినా ఈ 1.5 year నుంచి వర్క్ ప్రతి ఎజెండాలో ఒక పైసా కింద లేదు.
టెండర్ పిలుస్తున్నాం
మీరు ఏ ఎజెండా తీసుకోండి, ఎంక్వైరీ అయ్యండి. కమిషనర్ గారు పాత అంటాను, ఇప్పుడు కూడా ఎంక్వైరీ అయ్యండి, ఎక్కడ ఏమైనా జరిగిందో మాకు చెప్పండి, మేమేమైనా మీరు చెప్పిన పని మేము చేస్తాం. అంతే తప్ప కానీ వక్రీకరించి మాట్లాడటం కాకుండా ప్రజల గురించి ఆలోచించి ఏ పని చేయాలని ముందు ఆలోచనకు వెళ్ళండి. మీరు ఏమంటున్నారు, ఇది ఇంపార్టెంట్ కాదు, ఇది ఇంపార్టెంట్, ప్రతిదీ ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు, అన్ని ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ కాబట్టి అన్ని వర్కులు చేసుకుని వస్తున్నారు. మీరు గైడెన్స్ ఇవ్వాలంటే కాగితం రూపంలో ఇచ్చి ఓ మంచి పని చెప్పండి, తప్పలేదు. అంతేకాని ఇన్సల్ట్ గా మాట్లాడి ఒక వక్రీకరించి మాట్లాడొద్దని చెప్పి సందర్భంగా తెలియదు.
కాదని
వాడు చెప్పాలి కదా సబ్జెక్ట్.
దానికి
ఇప్పుడు మీరు నేను ముందున్నా కాబట్టి అది గొడవ కనపడుతుంది, ఎక్కడున్నా కనపడాలి కదా.
మీరు లాగుతున్నారు. నాకు పత్తే చెప్పేశాడు.
మేము చేయకుండా చెప్పండి, చేసి చెప్తాం, మీరు తప్పు పట్టండి.
ఇది కూడా చేసి సమావేశంలో ప్రతి కౌన్సిలర్ కూడా ప్రజా సమస్య మీద క్వశ్చన్ చేసే అధికారం కౌన్సిల్కి ఉంది. ఉందా లేదా? అంటే ఒక ఆర్ఎంబియా లేకపోతే ఇరిగేషన్ లేకపోతే అలా ఏం లేదు. మనమే గత 3 నెలల క్రితము ప్రతి డిపార్ట్మెంట్ తీసుకొచ్చున్నాము. ఎందుకు చేసాము?
లేదని అడగచ్చు,
ప్రతి సంవత్సరం మనం తీసుకొచ్చున్నాము. తీసుకొచ్చి మనం డిస్కస్ చేసి ఎందుకు చేసాము? మన సమస్యలు ఏగా డిపార్ట్మెంట్ లో ఉన్నారంటే వాటి అన్నిటికీ మనం ఫార్వర్డ్ చేసుకుని ఏదైనా మనం ఒక మినిట్స్ లో రాసుకొని దాన్ని వాళ్ళకి చైర్పర్సన్ ద్వారా మనం పంపిస్తే స్పీడ్ అవుతుంది కాదు.
డిస్కషన్ చేయొచ్చు.
అదే రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఎక్కడా లేదు. కౌన్సిలర్ సమావేశం ఒక నిమిషం నేను మాట్లాడుతాను మాట్లాడతాను.
చెప్పండి చెప్పండి చెప్పండి, నేను చెప్తాను.
ఒకసారి ఏంటంటే కౌన్సిల్ మనం మాట్లాడుకున్న డిస్కస్ చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మనం మినిట్స్ లో రాసుకొని దాన్ని ఏ విధంగా చేయాలి, ఎవరు పంపించాలి, స్పీకర్ గారు పంపించాలా లేకపోతే సీఎం గారు పంపించాలా, నారాయణ గారు పంపించాలా, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ పంపించాలా అనేది మనం డిసైడ్ చేయాలి అక్కడ. అంతేకాని కౌన్సిల్ ఆర్ఎంపీ దాని గురించి చాలా అవసరం లేదు. ఎందుకంటే రోడ్డు నడుస్తుంది, మున్సిపాలిటీ కదా నడుస్తున్నారు.
అందుకే కదా సార్ రిప్రజెంటేషన్ ఇచ్చారు.
మన వీధిలో ఎవరో ఇద్దరు కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారా లేకపోతే ఇక్కడ దాని గురించి డిస్కషన్ పెడతారా? మా వీధిలో గొడవ అయిందనుకోండి, ఇద్దరు కొట్టుకుంటారు, ఇక్కడ డిస్కషన్ చేస్తారా కౌన్సిల్లో?
అంటే రెండు ఒకసారి నేను చెప్పాను కదా, అంటే అదే గారు చెప్తారు ఎమర్జెన్సీ ఒకటి ఉంటుంది.
సీఏ గారు పిలుస్తున్నాం.